నాలుగులో బచావత్ ట్రిబ్యునల్ వచ్చింది. ఆ బచావత్ అనే సుప్రీంకోర్టు జడ్జి ఆయన మాటల్లో అన్నాడు, రికార్డు చేసినాడు, రికార్డు ఉంది. ఇప్పుడు బచావత్ రిపోర్ట్ ఎవరన్నా చదవచ్చు. మాకు చూడబుద్ధి అయితే లేదు ఈ పరిస్థితి. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహబూబ్ నగర్ జిల్లాకు నీళ్ళు అడుగుతలేదు. ఈ ప్రాంతం ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కలవకపోతే చాలా డెవలప్ అయ్యేది, కలిసి నాశనమైంది అని చెప్పినాడు. చెప్పి ఏం చెప్పినాడు? గవర్నమెంట్ అడగకపోయినా మేము చూడలేక చూడబుద్ధిగాక ఒక పదిహేడు పాయింట్ ఎనిమిది టీఎంసీలు పద్దెనిమిది టీఎంసీలు జూరాలనే ప్రాజెక్టుకు అలాట్ చేస్తూ ఉన్నాం. దీని సాంకేతిక కారణాలు చెప్పి షిఫ్ట్ చేయొద్దు, ఈ ఇక్కడ కాకపోతే జూరాల కాకపోతే ఇంకొక ఆడ కట్టినా కూడా పాలమూరు జిల్లాకే ఈ నీళ్ళు ఇయ్యాలని చెప్పి చెప్పినాడు. గతి లేక ముందు డెబ్బై నాలుగులో చెప్తే ఎనభై దాకా ఫౌండేషన్ వేయలే. తెలంగాణ బిడ్డ అంజయ్య ముఖ్యమంత్రి అయితే నైన్టీన్ ఎయిటీలో ఫౌండేషన్ వేస్తే దాన్ని నిర్ణయం చేసి కట్టలే, ఆలస్యం చేసినారు. చివరికి కట్టినారు. కడితే నీళ్లు నింపరు. ఎన్నేళ్ళ దాకా? రెండు వేల సంవత్సరాల దాకా నీళ్లు నింపలే. రెండు వేల ఒకటిలో గులాబీ జెండా ఎగిరిన తర్వాత మేము ఏమిరా చంద్రబాబు నాయుడు ఇది వివక్ష కాదని అడిగితే మోకాళ్ళ మీద ఉరికెత్తి కట్టినారు. అప్పటిదాకా కాంపెన్సేషన్ ఇయ్యలే. ఇవన్నీ వాస్తవాలు కావా? నిజం కాదా? రెండు వేల ఒకటి దాకా దాని కాంపెన్సేషన్ కర్ణాటక ఇచ్చినారా? జూరాల ప్రాజెక్ట్ నింపినారా? మరి ఏ మౌనం ఎందుకు పాటించినారు? కాంగ్రెస్ నాయకులు ఎందుకు నోరు మూసుకొని పడి ఉన్నారు? టీడీపీ నాయకులు ఎందుకు నోరు మూసుకొని పడి ఉన్నారని చెప్పి పాలమూరు ప్రజలు దయచేసి ఆలోచన చేయాలి. ఎలక్షన్ కాదు ఇది, లైఫ్ అండ్ డెత్ పోరాటం. మనం బతకన్నా తెలంగాణ బానిస కావన్నా ఆగమాగం కావన్నా ఆలోచన చెయ్యాలి. ఏం ఏమరపాటుగా ఉన్నా ఘోరమైన దెబ్బతింటాం. నేను చెప్పేదంతా కూడా వాస్తవం, చరిత్ర. నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా, ఒక్క మాట నేను చెప్పిన దానిలో తప్పు ఉంటే మాకు డిపాజిట్లు రాకుండా పద్నాలుగు సీట్లు ఓడగొట్టండి. ఒకవేళ నేను చెప్పేది నిజమే అయితే దయచేసి పద్నాలుగు సీట్లలో గులాబీ జెండా ఎగిరేయండి, ఇతర పార్టీల యొక్క డిపాజిట్ పొడగొట్టమని నేను కోరుతా ఉన్నా. అర్థమైన తర్వాత అర్థం కానట్టుంటే మన బ్రతుకులు వ్యర్థమవుతాయి, నా నష్టపోతాం. నేను కొట్లాడినా, మస్తు కొట్లాడినా. ఇవాళకి పంతొమ్మిది ఏళ్ళు, పంతొమ్మిది సంవత్సరాల నుంచి నేను బక్కపేదనైనా ఉన్న శక్తి అంతా కూడా తీసుకొని కొట్లాడుతూ ఉన్నా, ఇంకా కూడా కొట్లాడుతూ ఉన్నాం. ఇలా తెలంగాణ ప్రజలు మీకు వాస్తవాలు తెలిసినాయి. చైతన్యవంతులైన ప్రజలు దయచేసి ప్రతి ఒక్కరు ఒక kcr కావాలి, ప్రతి ఒక్కరు చైతన్యం రావాలి. ఈ వాస్తవాలన్నీ గ్రహించి చాలా బ్రహ్మాండంగా ముందుకు పోవాలి. ఈరోజు ఎట్టి పరిస్థితులలో ఆరు నూరైనా సరే పాలమూరు ఎత్తిపోతల పథకం కంప్లీట్ కావాలి. నేను ఒక మాట